నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ వినాయకుడికి రెండవ రోజు ప్రసాదంగా పులిహోర పెడదామండి. చింతపండు పులిహోర ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. తొందరగా కూడా అయిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఓ 4 ఎండుమిరపకాయలు, ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా నూనె వేయకుండా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకొని అది కూడా వేయించుకోవాలి. ఇలా కరివేపాకు కడుక్కొని వేసుకుంటే ఆ తడి అంతా పోయే వరకు వేయించుకోండి. తర్వాత ఒక స్పూను నువ్వులండి, ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల నువ్వులు వేసుకొని లాస్ట్లో వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలండి. ముందే చింతపండు చిక్కగా గుజ్జు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఈ చింతపండు రసాన్ని పోసుకొని బాగా మసలబెట్టుకోవాలండి. పులుసు మసులుతుంటే ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇట్లా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జుకు సరిపోయే విధంగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంతే అండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. అన్నీ మనం డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకున్నాం కదా. తర్వాత ఇలా ముందే అన్నం వండి పెట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా అన్నం చల్లారింది, ఇప్పటికే మంచిగా పొడి పొడిగా తీసుకొని పెట్టుకోవాలి. చూడండి, చింతపండు పులుసు కూడా దగ్గర పడింది కదా. ఇట్లా దగ్గర పడినాక స్టవ్ ఆపేయాలి. ఇట్లా చాలు ఈ కన్సిస్టెన్సీ. తర్వాత మనం వేయించుకున్నాం కదా పప్పులు ఇట్లా, అది ఇలా ఇంత మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం అన్నం విడివిడిగా తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ముందుగా కొంచెం పసుపు అండి. ఆ పసుపు వేసుకొని కొంచెం పచ్చి నూనె వాడాలండి, కాగి నూనె వద్దు. ఇలా పచ్చి నూనె వేసుకొని అన్నం మొత్తం కలిసేలాగా చూడాలండి. ఇలా వేసుకుంటే అన్నం పొడి పొడిగా ఉంటుంది, ప్లస్ కొంచెం కలర్ కూడా వస్తుంది. ఇలా ముందుగా కలుపుకొని పెట్టుకోవాలి. పసుపు నూనె వేసి ఇలా మొత్తం కలుపుకొని ఉంచుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, కొంచెం కలర్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు మనం పొడి చేసుకున్న ఆ పప్పులు ఉన్న మిరపకాయలు ఉన్నాయి కదా, అవి ఆ పొడి వేసుకోవాలి. పొడి మెత్తగా ఉండాలండి, అసలు మొత్తం అన్నంలో కలిసిపోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి ఆ పొడిని మంచిగా. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు మనం మసలు పెట్టుకుని ఉంచుకున్నాం కదా, అది తీసుకొని వేడిదైనా పర్వాలేదు, చల్లదైనా పర్వాలేదు, ముందే ఇలా కలిపెట్టుకోవాలండి. ఇలా మొత్తం ప్రతి మెతుక్కి కలిసే విధంగా మంచిగా చేత్తోనైనా కానీ ఇలా గంటెతోనైనా కానీ మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. చూడండి ఎలా కలిసిపోయిందో చింతపండు పొడి రెండు. అలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పావుగంట పక్కన పెట్టండి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని పోపు వేసుకోవాలండి. ఈ అన్నానికి మనం పోపు ఏమి వేయలే కదా, ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు. జీలకర్ర ఎక్కువ వేయద్దండి, ఆల్రెడీ పొడిలో వేసాం కదా.
తర్వాత ఇలా పల్లీలు మీకు ఇష్టం ఉంటే ఇంకా పప్పులైనా వేసుకోవచ్చు, నేనేం పప్పులు వేయట్లేదు. పల్లీలు ఇంకా కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు కొంచెం చూసి వేసుకోండి, ఆల్రెడీ అన్నంలో వేసాం కదా. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఈ పోపు రెడీ అయిపోయింది. మంచిగా పల్లీలు వేగినాక మనం ఇప్పుడు చింతపండు పులుసు మొత్తం ముందే కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి. అంతే అండి, ఇలా మిక్స్ చేసుకుంటే చింతపండు పులిహోర రెడీ అయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రసాదానికి అయితే ఇంకా బెస్ట్ అని చెప్పవచ్చు. ఎల్లిపాయలు ఇట్లా ఏమి వేయలేదు కదా. ఇలా చేసుకుంటే అంతే అండి, చింతపండు పులిహోర రెడీ అయినట్టే. మీరు కూడా ట్రై చేసి ప్రసాదంగా పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.